ఏపీలో జగన్ గారు అయితే పాదయాత్ర టూ మొదలు పెట్టబోతున్నారు. మరి దానివల్ల ఉపయోగం ఏ విధంగా ఉంది? మరి ఏ విధమైన మార్పులు వస్తాయి?
ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఉండే గవర్నమెంట్ లో చేసే పనులని, ఆయన టైంలో చేసిన పనులు కంపారిజన్ అనేది వస్తుంది జనాల్లో.
గతంలో కూడా ఈ పాదయాత్ర చేసినప్పుడు one fifty one seats win అయ్యారు కదా, మరి ఈసారి మరి ట్వంటీ ట్వంటీ నైన్ కి సిద్ధం చేస్తున్నారు అంటారా ఈ పాదయాత్ర?
అన్ని సీట్స్ రాకపోవచ్చు కానీ మెజారిటీ సీట్లు మాత్రం వస్తాయి కంపల్సరీ. గవర్నమెంట్ అనేది ఫామ్ లోకి వస్తుంది
అంటే వైఎస్ఆర్ సిపి అనగానే ఒక కంచుకోట కట్టుకున్న విధంగా లోపల జరుగుతుంది అని చెప్పేసి బయటకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది కాబట్టి దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
కంపల్సరీగా అమ్మా. ఏదైనా గవర్నమెంట్ లో ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ చేసే పనులు అంత ప్రీవియస్ పనులు ఏమేమైతే చేసినాయో వాటి కంపారిజన్ అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఖచ్చితంగా అనేది మార్పు అనేది డెఫినెట్గా వస్తుంది.
అంటే ఎమ్మెల్యేలు కానీ ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ ఏ విషయమైనా కానీ జగన్ గారి త్రూ జగన్ గారి దగ్గరికి వెళ్ళాలి అని అన్నా కానీ వెళ్ళకుండా కొంతమంది ఆపేస్తున్నారు అని చెప్పేసి ఆ పార్టీ నుంచి బయటికి వచ్చిన వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది కదా, మరి దానిపైన మీ అభిప్రాయం?
అది ఖచ్చితమైన విషయం అయితే కాదు. ప్రతి విషయం ఆయనకు తెలుస్తూనే ఉంటది. కాకపోతే కొన్ని కొన్ని కొన్నిసార్లు సమయాభావం సందర్భం అనేది దొరకపోవడం వల్ల కలవకపోయి ఉండొచ్చేమో అనిపిస్తుంది నాకు, మా నా అభిప్రాయం.
అంటే మరి ఈసారి ట్వంటీ ట్వంటీ నైన్ మరి విజయం వైఆర్ వైఎస్ఆర్సీపీ అంటారా?
ఖచ్చితంగా.